సిటీ న్యూస్కి స్వాగతం.
ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజన్న ఆదేశాల మేరకు పర్యావరణ అడవులు దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖమ్మ గారి జన్మదిన సందర్భంగా మా కన్నతల్లి ఫౌండేషన్ నుండి చేపల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే శ్రీ కొండా సురేఖమ్మ చాలా మంచి మనసున్న వ్యక్తి. ప్రతి ఒక్కరూ సురేఖమ్మ మా వంతు సహాయంగా మా కన్నతల్లి ఫౌండేషన్ మా వంతు సహాయంగా కొండా సురేఖమ్మ జన్మదిన సందర్భంగా ఏదో మాకు తోచిన విధంగా మేము చేపల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ చేపలు ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఈ రోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా చాలా మంది రాఖీ కట్టడానికి మహిళలు వస్తుంటారు, ఆడబిడ్డలు వస్తుంటారు. కాబట్టి మా వంతు తోచిన విధంగా, మాకు తోచిన సహాయం విధంగా ప్రతి ఒక్కరికి చేప 1 కిలో, కిలోన్నర చేప, 2 కిలోల లోపు చేప ఇవ్వడం జరిగింది. మా వీళ్ళందరూ ఆశీస్సుతోటి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖమ్మ చల్లగా ఉండాలని వీళ్ళందరి దీవెనతోటి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఇంకా చల్లగా ఉండి మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించి మంచి వరంగల్ రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాత తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సురేఖమ్మ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.